విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా దేవుని మహాజ్ఞానపు సంగతులను క్రమముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మానవ సమాజాన్ని మనము పరిశీలనగా చూచినప్పుడు అనేక మంది అనీతిమంతులుగా కనిపిస్తున్నారు, కొందరు మాత్రమే నీతిమంతులుగా కనిపిస్తున్నారు. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఉన్నటువంటి యథార్థం. నీతిమంతులు తక్కువ, అనీతిమంతులు బహు ఎక్కువ మంది. దేవుని తెలుసుకున్నవారు తక్కువ, దేవుని నెరుగని వారు బహు ఎక్కువ మంది. రక్షణ నొందినవారు తక్కువ, రక్షణలో లేకుండా బ్రతుకుతున్నవారు బహు ఎక్కువ మంది. అసలైనటువంటి విశ్వాసులుగా జీవిస్తున్నవారు తక్కువ మంది, నామకార్థ విశ్వాసులుగా జీవిస్తున్నవారు బహు ఎక్కువ మంది. ఇటువంటి పరిస్థితులలో మన కర్తవ్యం ఏంటి? నీతిని అనుసరించుచున్న వారముగా, దేవుని కొరకు జీవిస్తున్న వారముగా, దేవుని వాక్యమును ఎరిగిన వారముగా మన ముందున్నటువంటి పని ఏమిటి? మనకు దేవుడిచ్చిన సవాలేమిటి? ఒక గొప్ప లక్ష్యాన్ని దేవుడు భూమి మీద మనకు ఇచ్చాడు. ఈరోజు దానినే మనం తెలుసుకోబోతున్నాం. నీతి మార్గములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పాఠాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుని కొరకు బ్రతుకుచున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పాఠాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుడు మనకిచ్చిన పని ఏమిటి? దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏమిటి? దేవుడు మనకిచ్చినటువంటి ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యం ఏమిటి? ఈరోజు మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథమును తెరచి యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వాక్యాలను జాగ్రత్తగా ఈ సమయంలో గమనించండి. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వాక్యాలు. నీ జనులందరూ నీతిమంతులై ఉందురు. ఇక్కడ దేవుడు ఎవరిని గూర్చి మాట్లాడుతున్నాడు? నీతిమంతులైన ఆయన జనులను గూర్చి మాట్లాడుతున్నాడు. నీతిమంతులు. ఇప్పుడు మనము నీతిమంతులుగా జీవిస్తున్నప్పుడు ఇదిగో ఈ సందర్భాన్ని తెలుసుకోవాలి.
ఇక్కడ వ్రాయబడినటువంటి సందర్భాన్ని మనము చక్కగా అర్థం చేసుకోవాలి. అప్పుడు మనకు మన లక్ష్యం ఏంటో అర్థమవుతుంది, మన గురి ఏమిటో అర్థమవుతుంది. చూడండి, నీ జనులందరూ నీతిమంతులై ఉందురు, నన్ను నేను మహిమపరుచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు అన్నాడు దేవుడు. నీతిమంతులను గూర్చి ఆయన పలుకుతున్న మాటలేమిటి? నన్ను నేను మహిమపరచుకొనున్నట్లు, పరలోకమందున్న దేవుడు మహిమపరచబడేటట్లుగా వారు అనగా నీతిమంతులు నేను నాటిన కొమ్మగాను. నీతిమంతులు ఎలా ఉండాలి? ఆయన నాటిన కొమ్మగా ఉండాలి. Point number one. And point number two చూడండి, నేను చేసిన పనిగాను ఉండి. నీతిమంతులు ఆయన నాటిన ఒక కొమ్మగా ఉండాలి. ఒక పోలిక అన్నమాట ఇది, ఒక ఉదాహరణ, ఒక ఉపమానం. నీతిమంతులు దేవుడు నాటిన కొమ్మగా ఉండాలి. నీతిమంతులు దేవుడు చేసిన పనిగా ఉండాలి. జాగ్రత్తగా చూడండి, నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు. ఏమంటే దేశాన్ని స్వతంత్రించుకోవాలంటే ఎలా సాధ్యం అది? మనము బలముగా ఉన్నప్పుడు స్వతంత్రించుకోగలం, అవునా కదా? మనము బలంగా ఉంటే దేనినైనా ఆక్రమించుకోగలం, దేనినైనా స్వతంత్రించుకోగలం. బలం లేకపోతే ఎలా స్వతంత్రించుకుంటాం? శత్రువుని ఎలా ఓడిస్తాం? ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు, నీతిమంతులు నా జనులు, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు నేను వారిని నాటతాను, నేను వారిని ఒక పనిగా చేశాను, వారు దేశమును స్వతంత్రించుకుంటారు అన్నాడు. ఇంకా క్రిందికి చూద్దాం, ఇంకా దేవుని మాటలలో ఆంతర్యాన్ని మనం గ్రహిద్దాం. చూడండి, ఇరవై రెండో వాక్యాన్ని కూడా చూడండి. వారిలో ఒంటరి అయిన వాడు, ఎవరిలో ఒంటరి అయినవాడు? నీతిమంతులలో ఒంటరి అయినవాడు. బాగా ఆలోచించాలి ఈ మాటలు. నీతిమంతులలో ఒంటరి అయినవాడు. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఒక వ్యక్తిని తీసుకుందాం. ఉదాహరణకు నన్నే మీరు తీసుకోండి, లేకపోతే మిమ్మల్ని మీరు ఉదాహరణగా తీసుకోండి. మీరు నీతిమంతులుగా జీవిస్తున్నప్పుడు మిమ్మల్ని మీరే ఉదాహరణగా తీసుకోండి. వారిలో ఒంటరి అయిన వాడు, ఒక వ్యక్తిని ఎగ్జాంపుల్గా తీసుకుంటే వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును. ఒకని నుండి ఎంతమంది రావాలని దేవుడు కోరుకుంటున్నాడు? వెయ్యి మంది. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును. ఎన్నిక లేనివాడు, ఒకప్పుడు ఒక్కడే ఉన్నాడు, ఎన్నిక లేదు, ఎవరు కూడా ఎన్నిక చేయలేదు, ఒంటరిగా ఉన్నాడు, బలహీనుడిగా కనిపించాడు అందరికీ. ఎన్నిక లేనివాడు బలమైన జనమగును, బలమైన జనమగును. ఆ యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. దీనికి ఒక కాలం ఉంది, ఆ కాలములో దేవుడు ఈ కార్యమును త్వరపెడతాడు. ఇక్కడ వ్రాయబడినటువంటి సంగతులను జాగ్రత్తగా గమనించండి.
దేవుడు మనకు ఒక మంచి పాఠాన్ని నేర్పించబోతున్నాడు. సమాజంలో భక్తిహీనులు ఎక్కువ, భక్తిపరులు తక్కువ, అనీతిమంతులు విస్తారం, నీతిమంతులు కొద్దిమంది. ఇప్పుడు ఈ నీతిమంతులకు చెబుతున్నాడు ఈ పాఠాన్ని. ఈ నీతిమంతులకు చెబుతున్నాడు దేవుడు ఈ పాఠాన్ని. జాగ్రత్తగా గమనించండి. మీరు దేవుని కొరకు బ్రతుకుచున్నవారైతే కనుక మీకే ఈ పాఠం. ఏమంటున్నాడు ఆయన? మీరు ప్రస్తుతానికి ఒంటరిగా, ఏకాకిగా ఉండొచ్చు. ఒకానొక కాలం వస్తుంది, దేవుడు నిర్ణయించిన కాలం వస్తుంది. ప్రతిదానికి కూడా సమయం ఉంది. తొందరపాటు వద్దు, బలహీన నిర్ణయాలు తీసుకోవద్దు, నీతిని విడిచిపెట్టి వెళ్ళిపోవద్దు. ప్రతిదానికి ఒక సమయం ఉంది. ఆయన నిర్ణయించిన సమయంలో ఆ కార్యక్రమాన్ని ఆయన త్వర పెడతాడు, దానిని ఎవరు ఆపలేరు, అది జరుగుతుంది. కానీ అప్పటి వరకు నిరీక్షణతో ఉండాలి, నిరీక్షణతో ఉండాలి. దేవుడు తెలియజేస్తున్నాడు, ఓ నీతిమంతుడా, ఓ నీతిమంతురాలా, నీవు ఒక్కడుగా ఉన్నావా? ఒక్కదానివే ఉన్నావా? సమాజంలో విస్తారంగా భక్తిహీనులు ఉన్నారా? విస్తారంగా అనీతిమంతులు ఉన్నారా? అయితే ఇదిగో నేను చెప్పే మాట వినంటున్నాడు దేవుడు. నేను నిన్ను నాటాను, నేను నిన్ను ఒక కొమ్మగా నాటాను. కొమ్మను నాటాను అని దేవుడు చెప్పాడంటే అందులో ఆంతర్యం ఏంటి? కొమ్మ ఫలిస్తుంది, విస్తరిస్తుంది. ఆలోచిస్తున్నారా? కొమ్మ ఏమవుతుంది? ఎందుకు నాటాడు దేవుడు? విస్తరించవలసిన పని లేదనుకోండి, దానిని నాటవలసిన అవసరం లేదు. అది విస్తరించాలి, అది ఫలించాలి, వ్యాపించాలి. ఒకడు వెయ్యి మంది అయినట్టుగా కొమ్మ విస్తరించాలి, ఫలించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మన ముందున్న లక్ష్యం ఇదే. మనలను దేవుడు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో జాగ్రత్తగా గమనించండి. మనలను దేవుడు నాటుతున్నాడు. ఏమంటే ఏదైనా కొమ్మను నాటినప్పుడు, విత్తనాన్ని మనం నాటినప్పుడు వెను వెంటనే తర్వాత రోజే ఫలాలు వచ్చేస్తాయా? ఒకానొక కాలం ఉంటుంది కదా, తగిన కాలం అంటూ ఒకటి వస్తుంది కదా. ఆ కాలానికి మనకు విస్తారముగా అది వ్యాపించి ఫలించి కనిపించినప్పుడు మనకే ఆశ్చర్యం కలుగుతుంది. నేను నాటిన కొమ్మ చిన్నది, నేను నాటిన విత్తనం చిన్నది, ఈరోజు ఇంత మహావృక్షం అయిపోయిందా? ఈరోజు ఇన్ని ఫలాలా, ఇన్ని పువ్వులా అని మనకే ఆశ్చర్యం కలుగుతుంది. ఆ విధంగా అట్టి మాదిరిగా ఒకానొక కాలం వస్తుంది. ఆ కాలం వస్తుందని అప్పటి వరకు మనం నిద్రావస్థలో ఉండడం కాదు, దేవుని కొరకు దేవుడు చెప్పినట్టుగా మనము చక్కగా పనిచేస్తూ ఉండాలి, దేవుని మార్గంలో నడుచుకుంటూ ఉండాలి. కొమ్మ నాటబడితేనే ఫలిస్తుంది. నాటబడకుండా పక్కన మూలన పడేసాం అనుకోండి, అది ఎండిపోతుంది.
అది నాటబడాలి, నాటబడితే ఫలిస్తుంది. అలాగే నీతిమంతులు ఎలా ఉంటారు? ఆయన చేసిన పనిగా ఉంటారు. ఏమంటే ఒక పని దగ్గర మనకి ఏం కనిపిస్తుంది? పని జరుగుతుంది అన్నాం అనుకోండి, ఏం కనిపిస్తుంది? ఉత్పత్తి కనిపిస్తుంది. ఒక ఫ్యాక్టరీ మూతపడిపోయింది అనుకోండి, ఉత్పత్తి ఉండదు. ఒక ఫ్యాక్టరీ పని చేస్తుంది అనుకోండి, ఒక ఫ్యాక్టరీ పని చేస్తుంది, పని చేస్తుంటే ఏమొస్తాయి? ఉత్పత్తులు వస్తాయి. ఒక షుగర్ ఫ్యాక్టరీ పనిచేస్తుంది అనుకోండి, ఒక షుగర్ ఫ్యాక్టరీ రన్నింగ్లో ఉందనుకోండి, పంచదార బస్తాలు వస్తాయి, షుగర్ బ్యాగ్స్ వస్తాయి. ఓ పక్క నుంచి మొలాసెస్ వస్తుంది. ఉత్పత్తి ఉత్పత్తి మనకు కనిపిస్తుంది. అలాగే ఒక సెల్ ఫోన్ల కంపెనీ రన్నింగ్లో ఉందనుకోండి, కొత్త కొత్త సెల్ ఫోన్ మోడల్స్ వచ్చేస్తుంటాయి, బాక్సెస్లో వచ్చేస్తుంటాయి, ఉత్పత్తి కనిపిస్తుంది చూడండి. ఒకటి వెయ్యి మంది అయిపోతుంది, ఒకటి వెయ్యి మంది అయిపోతుంది. పని పని అనగానే ఉత్పత్తి కనిపిస్తుంది. మనం పనిలో ఉండాలి, మనం నాటబడాలి. జాగ్రత్తగా బుర్రకెక్కించుకోవాలి ఈ మాటలు. ఒక నీతిమంతునిలో దేవుడు చూడాలనుకుంటున్నటువంటి అభివృద్ధి ఇదే. నీతిమంతుడు ఒంటరిగా ఉన్నప్పుడు, నీతిమంతుడు ఒక్కడుగా ఉన్నప్పుడు దిగులు పడవలసినటువంటి అవసరత లేనే లేదు. నీవు దేవుని చిత్తము కొరకు కనిపెట్టు, దేవుని పనిలో ఉండు, దేవుడు చెప్పినట్టుగా వెళ్ళిపో. తగిన కాలమందు దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. నీకే ఆశ్చర్యం కలుగుతుంది, నీ చుట్టూ ఉన్న వారికి ఆశ్చర్యం కలుగుతుంది. నీవు ఒక్కడవే వెయ్యి మంది అయిపోతావు. నీవు ఒక్కడవే వెయ్యి మంది అయిపోతావు. అబ్రాహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము ఒక్కడేనండి, నీతిమంతుడుగా ఒక్కడే. అబ్రహాము చాలా రోజులు ఎదురు చూశాడు. తండ్రి, నా ద్వారా ఒక జనాంగాన్ని రప్పిస్తానన్నావు, కానీ ఒక్క కుమారుడు కూడా లేడింకా. అయినప్పటికీ నేను నీ మాటను నమ్మాను, నేను ఎదురు చూస్తున్నాను అన్నాడు. అపనమ్మిక కలుగుతున్నా మరలా దానిని తొలగించుకుంటున్నాడు, నీతిలో నిలబడుతున్నాడు. దేవుని మాటను నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. నీతిమంతుడు నాటబడతాడు, నీతిమంతుడు దేవుడు చేసిన పనిగా ఉంటాడు. నాటబడితే తప్పనిసరిగా ఆశ్చర్యకరమైన రీతిలో తగిన కాలమందు దేవుడు ఆ కార్యమును త్వరపెట్టినప్పుడు ఫలిస్తాడు. అబ్రహాము కడుపున ఇస్సాకు, ఇస్సాకు కడుపున యాకోబు, యాకోబు కడుపున పన్నెండు మంది, పన్నెండు మంది నుండి ఇశ్రాయేలు జనాంగం. తగిన కాలమందు దేవుడు త్వరపెట్టాడు చూడండి. ఇక వారిని ఆపడం ఎవరి తరం కాదు, లక్షల కాల్బలంగా మారిపోయారు. ఒకడు వెయ్యి మంది అయిపోయారు, ఒకడు వెయ్యి మంది అయిపోయారు. దేవుడు చెప్పినట్టుగా ఉంటే, దేవుడు చెప్పినట్టు వింటే.
దేవుని కొరకు బ్రతికితే. చాలామంది దిగాలు పడిపోతూ ఉంటారు. ఒక రోజులోనే ఫలితం కావాలి వారికి, ఒక రోజులోనే. నిన్నటి దినాన దేవుని వాక్యాన్ని విన్నారు, తెలుసుకున్నారు, దేవుని కోసం చక్కగా నిర్ణయాలు తీసుకున్నారు, బ్రతుకును మార్చుకున్నారు. ఈ రోజున వారికి అన్ని ఫలితాలు కనిపించేయాలా ఒక రోజులోనే? దేవుడు ఎంతో పరీక్షించాలి మనల్ని. దేవుడు మనల్ని ఎంతో పరీక్షించాలి. నిలబడతామా లేదా, సరైనటువంటి మనుషులమేనా లేక అపనమ్మకస్తులమా, అవిధేయులమా? దేవుడు మరి టెస్ట్ చేసుకోవద్దండి. మనకు గొప్ప బాధ్యతను ఇచ్చే ముందు, మనకు గొప్ప స్వాస్థ్యాన్ని అప్పజెప్పే ముందు దేవుడు పరీక్షించుకోవద్దంటే. ఒక ఉద్యోగంలోనే ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఒక చిన్న ఉద్యోగానికి ప్రొబేషన్ పీరియడ్ అంటే పరీక్షిస్తారు, క్యాండిడేట్ ఎలాంటి వాడు పరీక్షిస్తారు. దేవుడు మరి పరీక్షించుకోవద్దా? పరీక్షించి అప్పుడు ఆయన మనం రాటుదేలిన తర్వాత ప్రతి ఆటంకానికి నిలబడతాడు. ఎటువంటి గడ్డు కాలమైన ఈమె నిలబడుతుంది, దేవుని కొరకు బ్రతుకుతుంది అని ఆయనకు ఒక మంచి భరోసా వచ్చినప్పుడు బాధ్యతను అప్పగిస్తాడు. ఒకడు వెయ్యి మంది అయిపోతారు, ఒకడు వెయ్యి మంది అయిపోతారు. యేసుక్రీస్తు ప్రభువు దేవుని కుమారుడుగా శరీరాన్ని ధరించుకొని లోకంలోనికి వచ్చాడు. ఆయన తన వలే కొందరిని తయారు చేయటానికి ఉపక్రమించాడు. తండ్రి, నేను ఒంటరినిగా ఉండిపోకూడదు, ఇదిగో నిన్ను సమాజానికి ప్రపంచానికి బయలుపరచాలని నేను వచ్చాను. ఇప్పటి వరకు నిన్ను గూర్చి ఎవరికి పూర్తిగా తెలియదు, మహాజ్ఞానాన్ని నేర్పించడానికి నేను వచ్చాను. ఇదిగో నేను కొంతమందిని తయారు చేస్తున్నాను, శిష్యులను తయారు చేస్తున్నాను. పన్నెండు మందిని ఆయన ఏర్పరచుకున్నాడు. అందులో ఒకడు తొలగిపోయాడు, మరలా ఆ స్థానాన్ని మరొకడు భర్తీ చేశాడు. సరే, యేసుక్రీస్తు శిష్యులను ఏర్పరచుకుని ఆయన వెళ్ళారు. అంటే ఒకడు ఎంతమంది అయిపోయారు? అనేక మంది శిష్యులుగా ఆయన కనిపిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు ఒక్కడే. ఆయన దేవుడు నాటిన ఒక కొమ్మగా, దేవుడు చేసిన ఒక పనిగా ఉన్నారు గనక తరువాత మనకు ఆ ప్రతిఫలం కనిపించింది, ఆ విస్తరణ కనిపించింది. తరువాత శిష్యులను మనం చూస్తే అందులో పురుషులున్నారు, స్త్రీలున్నారు, అనేక మంది ప్రాణాలకు తెగించి ప్రభువు కొరకు బ్రతికిన వారున్నారు. స్టెఫను లాంటి వీరులను చూస్తేనండి యేసుక్రీస్తు ప్రభువు ఎంత గొప్పవారిని తయారు చేసి వెళ్ళాడా అనిపిస్తుంది. నేటికి కూడా ఎందరో తయారవుతున్నారు కదా. ఆయన రావడం ఒక్కడే, కానీ ఆయన దేవుడు నాటిన కొమ్మ, ఆయన దేవుడు చేసిన పని అంత గొప్పగా ఆయన జీవించారు. ఈరోజు ఆయనను పోలిన వారముగా మనము కూడా బ్రతుకుతున్నామంటే అది ఆయన కృప, అది ఆయన కృప. ఈ వాక్య నెరవేర్పు. మనము కూడా మనము కూడా ఈ వాక్యాన్ని సమాధి చేయటానికి వీలు లేదు. ఇదిగో నేను చనిపోతే నా వలె ఆలోచించేవారు కొంతమంది ఉండాలి అని మనము చక్కగా దేవుని జ్ఞానాన్ని అనేకులకు పంచిపెడుతూ ఉండాలి. అనేక మందిని మన వలె తయారు చేసేసుకోవాలి.
దేవుడు మనకు సహాయం చేస్తాడు, తగిన కాలమందు ఆ కార్యమును త్వరపెడతాడు. మనం దేవుని పనిని చేసుకుంటూ వెళ్ళిపోవడమే, దేవుని పనిని మనము చక్కగా నెరవేర్చుకుంటూ వెళ్ళిపోవడమే, ఈ వాక్యాన్ని అలా ప్రకటిస్తూ ఉండడమే. ఈరోజు నేను ప్రకటిస్తున్నటువంటి వాక్యాన్ని అనేక మంది వింటున్నారు. వింటున్న వారిలో కొంతమంది అయినా నాలా మారిపోతారు. ఖచ్చితం, ఈ మాట ఖచ్చితం. నాలా ఆలోచించేవారు ఉంటారు, నాలా దేవుని వాక్యాన్ని నిలబెట్టేవారు ఉంటారు, నాలా భావితరాలకు దేవుని వాక్యాన్ని అందించాలనేటువంటి తపనతో ఉన్నవారు ఉంటారు. అంటే వారందరూ శరీర రూపానికి వేర్వేరుగా కనిపించవచ్చు, స్త్రీలుగా పురుషులుగా వేర్వేరుగా శరీర రూపానికి అయితే వేర్వేరుగా కనిపించవచ్చు, కానీ ఆత్మ ఒక్కటే. నాలో ఆత్మ ఏ విధంగా పరితపిస్తుందో దేవుని కొరకు, వారిలో కూడా దేవుని ఆత్మ అదే విధంగా పరితపిస్తుంది. ఆ విధంగా దేవుడు ఈ ఒంటరిని వెయ్యి మందిగా చేస్తున్నాడు. మీరు ఆలోచన చేస్తున్నారా? ఎప్పుడూ కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగినటువంటి నీతిమంతుడు ఒంటరిగా మిగిలిపోడు, ఒంటరిగా జీవితాన్ని ముగించడు. ఆ ఒక్కడు వెయ్యి మంది అయిపోతాడు. ఎందుకంటే నీతిమంతుడు దేవుడు నాటిన ఒక కొమ్మ, నీతిమంతుడు దేవుడు చేసిన ఒక పని. తగిన కాలమందు దేవుడు ఆ కార్యమును త్వరపెడతాడు. పెంతెకొస్తున్న పండుగ దినమున పేతురు గారు దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను వెల్లడి చేసినప్పుడు ఇంచుమించు మూడు వేల మంది దేవుని రాజ్యంలో చేర్చబడ్డారు. అంటే ఒకడు ఎంతమంది అయిపోయారు? మూడు వేల మంది అయిపోయారు. పేతురు గారిలో ఉన్నటువంటి సువార్త ప్రకటింపబడింది. పరలోక రాజ్యపు తాళపు చెవులు, పరలోక రాజ్యపు అధికారం ప్రకటింపబడింది. ప్రకటింపబడిన వెంటనే మార్పు నొందారు, పరివర్తన నొందారు. హృదయమందు పొడివుబడిన వారై, సహోదరులారా, రక్షణ పొందుటకు మేమేమి చేయవలెను అని పేతురును కడమ అపోస్తలులను అడుగగా వీరు సమాధానం ఇచ్చారు. ప్రభువైన యేసుక్రీస్తు నామమందు మీరు విశ్వాసం ఉంచి మీరు బాప్తిస్మం తీసుకోండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో మీరు బాప్తిస్మమును పొందినప్పుడు దేవుని రాజ్యంలో మీరు చేర్చబడతారు. ఆనాడు వారు ఇంచుమించు మూడు వేల మంది దేవుని రాజ్యంలో చేర్చబడ్డారు. ప్రభువైన యేసుక్రీస్తును గూర్చి వారికి తెలియలేదు, తండ్రిని గూర్చి వారికి అర్థమైంది, పరిశుద్ధాత్మను గూర్చి వారికి తెలుసు. కానీ యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న రక్షణ వారికి తెలియలేదు. మొట్టమొదట యూదుల యొద్దకు ఈ వాక్యం వెళ్ళింది, ఇశ్రాయేలీయుల యొద్దకు ఈ వాక్యం వెళ్ళింది. కనుక వారు యేసుక్రీస్తు ప్రభువు నామమున బాప్తిస్మం తీసుకున్నారు, దేవుని రాజ్యంలో చేర్చబడ్డారు. ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడ్డారు. ఒక్కడైన పేతురు ఇంచుమించు మూడు వేల మందిని దేవుని రాజ్యంలోకి తీసుకొచ్చేశాడు. ఈరోజు మనలను కూడా దేవుడు అదే విధంగా ముందుకు కొనసాగిస్తున్నాడు. మనము ఒక్కడుగా ఒంటరిగా ఉండిపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే దేవుడు మనలను నాటుతున్నాడు. దేవుడు మనలను నాటుతున్నాడు. ఒక కొమ్మను నాటినట్టుగా నాటుతున్నాడు.
ఒక పనిగా మనలను చేస్తున్నాడు. ఒక పనిగా మనలను దేవుడు ముందుకు నడిపిస్తున్నాడు. ఉత్పత్తి ఖచ్చితంగా వస్తుంది, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అందుచేతనే దేవుడు ఈ మాటలను ముందుగా మన నిమిత్తము వ్రాయించాడు. చూడండి చూడండి, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది యగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. దేవుడు విస్తరింపజేస్తాడు. తద్వారా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో తెలుసా? దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు. అంటే ఈ దేశాన్ని గురించి ఇక్కడ మాట్లాడటం లేదు ఆయన, పరలోకపు దేశాన్ని గురించి, పరసంబంధమైనటువంటి దేశాన్ని గురించి. నాడైతే ఇశ్రాయేలీయులు భూమి మీద ఉన్నటువంటి దేశాన్ని స్వతంత్రించుకోవడం కోసం ఆయన చెప్పాడు. కానీ భవిష్యత్తులో ఈ మాటల యొక్క పరమార్థం ఏంటంటే, ఈ ప్రవచన సారం ఏమిటంటే, మీరు పరలోకపు దేశమును స్వతంత్రించుకుంటారు శాశ్వతముగా అన్నాడు. ఏమంటే ఈ లోక దేశాలనైతే, ఈ లోక రాజ్యాలనైతే శాశ్వతంగా ఎవరు స్వతంత్రించుకోలేరు. పార్టీలు మారిపోతుంటాయి, అధికారాలు మారిపోతుంటాయి, మనుషులు చనిపోతే ఇక అధికారం అక్కడతో ముగిసిపోతుంది. కానీ శాశ్వతముగా ఒక దేశాన్ని స్వతంత్రించుకోవాలంటే అది పరలోకంలోనే సాధ్యం. పరలోకమందు దేశమును స్వతంత్రించుకోవాలంటే మనం ఆత్మలుగా అక్కడికి వెళ్ళాలి. ఆత్మే నిత్యం ఉంటుంది, శరీరం నిత్యం కాదు. మహిమదేహముతో మనం ఆత్మగా అక్కడికి వెళ్ళాలి. అలా వెళ్ళాలి అంటే భూమి మీద మనము దేవుని మార్గంలో నీతిమంతులుగా నడుచుకోవాలి. ఈరోజు మీరు ఒంటరిగా కనిపించవచ్చు, ఈరోజు నేను ఒంటరిగా కనిపించవచ్చు, ఈరోజు మరొక నీతిమంతుడు మరొక నీతిమంతురాలు ఒంటరిగా కనిపించవచ్చు. కానీ తగిన సమయం ఒకటి ఉంది, తగిన సమయం ఒకటి ఉంది. దేవుడు దీవిస్తాడు, దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ సమయమందు మీరు విస్తారమైనటువంటి జనముగా మారిపోతారు. అంటే మీ వలె అనేక మంది దేవుని కొరకు బ్రతుకుతారు. మీరు చేసిన పనిని బట్టి, దేవుడు మీ ద్వారా జరిగించిన పనిని బట్టి, దేవుడు మిమ్మల్ని ఒక కొమ్మగా నాటిన దానిని బట్టి అని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. కనుక దేవునిపై విశ్వాసాన్ని కోల్పోవద్దు. అంతకంతకు మీరు మీ విశ్వాసాన్ని దృఢపరచుకోండి, నిరీక్షణతో ఉండండి, ఓర్పుతో ఉండండి, సహించండి, దేవుని వాక్యంలో ఎదగండి, దేవుని వాక్యాన్ని అనేకులకు పంపిణీ చేయండి, దేవుని పనిలో ఉండండి, సువార్త సేవలో సహకారులుగా ఉండండి. తప్పనిసరిగా తగిన కాలమందు దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని విస్తరింపజేస్తాడు. మీరు శాశ్వతమైనటువంటి దేశమును స్వతంత్రించుకుంటారు. చక్కని నిర్ణయాలు తీసుకుంటారని, నీతిమంతులుగా దేవుని మార్గంలో స్థిరపడతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున్న మా దేవ, ఉన్నతమైనటువంటి సంగతులను మీ మహాజ్ఞానముగా మాకు దయచేశారు. నాయన, నీతిమంతులుగా మీ మార్గంలో నడుచుకోవటం అంటే అది చాలా గొప్ప ధన్యత.
నాయన, ప్రపంచంలో అనేక మంది మీ మార్గంలోనికి రాలేకపోతున్నారని ఒకవైపు బాధగా ఉన్నా మేము నీతిమంతులుగా బ్రతుకుతున్నందుకు ఎంతో సంతోషపడుతున్నాం. మేము కొద్దిమంది అయిపోయామే అనేటువంటి ఆందోళన మాలో ఉండకుండా మమ్మను మీరు నాటారని, మమ్మను మీరు ఒక పనిగా చేశారని పరిశుద్ధ గ్రంథములో నుండి మీ మాటల సారాంశమును మేము తెలుసుకున్నప్పుడు మేము ఎంతగానో తండ్రి ధైర్యపడుతున్నాం. తగిన కాలమందు మీరు ఈ కార్యమును త్వరపెట్టి మమ్మను వేయి మందిగా అనేక మందిగా విస్తరింపజేస్తారని, శాశ్వతమైనటువంటి దేశమును స్వతంత్రించుకునే రీతిలో మమ్మను నిలువబెడతారని, ఒక బలమైన జనముగా మమ్మను ఆశీర్వదిస్తారని హృదయపూర్వకంగా మేము నమ్ముతున్నాము. నాయన, మీరు అనుగ్రహించిన ఈ నీతి మార్గమును కడవరకు కొనసాగించుకునే భాగ్యమును మాకు దయచేయండి. ఏమాత్రము అపనమ్మిక లేకుండా అబ్రహాము వలె విశ్వాసమందు స్థిరముగా మేము నిలువబడగలుగుటకు, వాగ్దాన ఫలమును పొందేటంత వరకు నాయన ఈ నిరీక్షణను కోల్పోకుండా మీ జీవమార్గములో విరాజిల్లే భాగ్యమునిమ్మని మిమ్మల్ని వేడుకుంటూ, మీరు నాటినటువంటి కొమ్మలుగా, మీరు చేసిన పనిగా తండ్రి ఎల్లప్పుడూ మేము సంతోషించగలగటానికి సహాయము చేయమని వేడుకుంటూ ఈ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.